Hi guys, welcome to B S travel vlogs. నేను మీ బిఎస్ మాట్లాడుతున్నాను గాయస్. ఈరోజు మరో కొత్త బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. నేను మరో పుణ్యక్షేత్రం చూపించబోతున్నాను మీకు ఈరోజు. ఎండల మల్లికార్జున స్వామిని చాలా ఫేమస్ అయిన టెంపుల్, భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి చాలా ఎత్తైన శివలింగము, అంత ఎత్తులో ఉంటారు స్వామి. ఈరోజు ఆ పుణ్యక్షేత్రాన్ని చూపించబోతున్నాను. నేను చూస్తున్నాను, మీకు చూపించబోతున్నాను గాయస్. రండి చూద్దాం.
గైస్, ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ నుంచి మనం లెఫ్ట్కి తీసుకోవాలి. లెఫ్ట్కి తీసుకొని ఇలా కొంచెం ముందుకెళ్తే ఒక సర్కిల్ లాగా వస్తుంది. అక్కడ రైట్కి తీసుకొని టెక్కలి రోడ్లోకి వెళ్ళాలి గాయస్. ముందు ఇక్కడ రైట్కి తీసుకోవాలి. ఇదే టెక్కలి రోడ్డు.
దేవాలయం వస్తుంది ఇక్కడ. ఈ రోడ్ నుంచి ఇక్కడ రైట్ తిరుక్కోవాలి మనం. చూడండి, శ్రీ ఎండల మల్లికార్జున స్వామి అని ఉంటుంది. చూడండి, ఇదే రోడ్డు. ఇది మన శ్రీకాకుళం జిల్లాలో ఉంటుంది. శ్రీకాకుళం జిల్లాలో ఓల్డ్ దేవాలయాలు ఉంటాయి గాయస్. అన్నీ చాలా ప్రసిద్ధికరమైనదే దేవాలయాలంతా, చాలా బాగుంటుంది. రండి చూద్దాం మనం. ఈ ప్లేస్ చూడండి ఎట్లుందో. మనం ఇప్పుడే గుడి దగ్గరికి వచ్చేసాం, దర్శనానికి వెళ్తున్నాను. చూడండి, అన్నీ దొరుకుతాయి ఇక్కడ దేవుడికి కావాల్సిన. ఇక్కడ అన్ని పూజ సామాన్లు అన్నీ దొరుకుతుంది గాయస్. ఇది చూడండి గాయస్, ఇది స్థల పురాణం. ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణం ఇది.
అన్ని దేవాలయాలకి గోపురం ఉంటుంది, ఇక్కడ గోపురం ఉండదు. స్వామివారు పెరుగుతుంటారు కాబట్టి ప్రతి సంవత్సరము భీమి గింజంత ఎత్తున పెరుగుతారు స్వామి. చూడండి చూడండి స్వామివారి ధ్వజస్తంభం ఇది. ఓం నమ శివాయ. చూడండి, ఇది ఫ్రంట్ వ్యూ, స్వామి స్వామివారి గుడి ఫ్రంట్ వ్యూ ఇది, ధ్వజస్తంభము ముందు. ఇప్పుడు మనం దర్శనానికి లోపలికి వెళ్దాం. చూడండి, ఇది ఎంట్రన్స్. ఇక్కడ లెఫ్ట్లోకి కౌంటర్ ఉంటుంది. గైస్, ఇక్కడ టికెట్ ఉంటుంది. మనం పైకి ఎక్కి వెళ్ళాలంటే టికెట్ దర్శనం నలభై రూపాయలు చేస్తారు ఒకరికి. మేము ఇద్దరు వచ్చాం కాబట్టి రెండు టికెట్లు తీసుకున్నాం. ఈరోజు భక్తులు ఎక్కువగా ఉండరు అనుకున్నాను నేను, చాలా భక్తులు ఉన్నారు, క్రౌడ్ ఉన్నారు. దేవుడు చూశారు కదా, శివలింగం ఎదురున్న స్వామి అదే. శివుడు ముందు నందీశ్వరుడు ఉంటాడు కదా, నందీశ్వరుడు చూడండి. మనం నందీశ్వరుని చోళ్ళలో ఏమైనా చెప్తే అది స్వామి వరకు నందీశ్వరుడు కనిపిస్తారు. చూడు చూడండి ఎంత పెద్దగా ఉంది శివలింగం, యాభై ఐదు అడుగులు. ప్రతి సంవత్సరము కార్తీక మాసాల్లో విశేషంగా ఉంటుంది ఇక్కడ. నాలుగు సోమవారాలు కార్తీక మాసంలో చాలా విశేషంగా ఉంటుంది.
ఓం నమ శివాయ. స్వామివారి దగ్గర పంతులు గారికి చెప్పి అర్చన పూజ అన్నీ చేయించుకున్నాను.
చూడండి, ఇలా తాబేళ్ళు కూడా ఉంటుంది ఇక్కడ, ఇలా వస్తూ ఉంటుంది. ఓం నమ శివాయ. ఇప్పుడే దర్శనం అయిపోయింది స్వామివారిది, చాలా బాగా జరిగింది దర్శనం.
చాలా అద్భుతంగా ఉంది దేవాలయం. నేను భక్తులు తక్కువగా ఉంటారనుకున్నా, కార్తీక మాసం కానీ చాలామంది భక్తులు ఉన్నారు. స్వామివారిని దర్శించుకుంటూ చాలా ఆనందంగా ఉంది, చాలా క్రౌడ్గా ఉంది. మీకు చూపిస్తాను చూడండి, మీరు రండి దర్శనం చేసుకోండి. నేను చెప్పాను కదా రద్దీగా ఉంది అని. చూడండి స్కూల్ పిల్లలు అంతా చాలామంది వచ్చి దర్శనం చేసుకుంటున్నారు స్వామివారిని. చూడండి పైన మీకు చెప్పాను కదా గోపురం ఉండదు, గోపురం స్వామివారికి. ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్ళి కూడా మీకు స్వామివారిని చూపిస్తాను. చూడండి తాబేలు. స్వామివారి దర్శనం చేసుకొని ఇప్పుడే పైకి వెళ్తున్నాం. చూడండి మీకు గుడి ప్రాంతంలో చూపిస్తాను. చూడండి స్వామివారు ఎంత పెద్దగా ఉన్నారు చూడండి మీరు. చూడండి ఎంత పెద్దగా ఉన్నారు స్వామివారు శివలింగం రూపంలో. ఓం నమః శివాయ. మీకు క్లీన్గా కనిపిస్తుంది స్వామివారు ఎంత పెద్దగా ఉన్నారు. ప్రతి సంవత్సరం భీమి గింజంతా స్వామివారు పెరుగుతారు. అందుకే ఇక్కడ గోపురం ఉండదు స్వామివారికి. ఇక్కడ ఇలాగే పైకి వెళ్ళాలి స్వామివారిని దర్శించుకోవడానికి. భక్తులు బాగున్నారు చూడండి. పైనుంచి వచ్చారు దండం పెట్టుకోండి స్వామివారు. ఓం పైన మీకు చెప్పాను కదా ఓపెన్గా ఉంటుంది అక్కడ స్వామివారు ఎండ పడడానికి, వర్షం పడినా తీర్థం పడినా స్వామివారికి అలా పడుతూ ఉంటుంది. పైన కూడా పంతులు గారు ఉంటారు ఇక్కడ. అందరూ పూజలు చేస్తున్నారు చూడండి. అట్లా అభిషేకాలు చేస్తుంటారు. కింద పంతులు గారు ఉంటారు, ఇక్కడ పంతులు గారు ఉంటారు. స్వామివారు చూడండి ఎంత పెద్దగా ఉన్నారు. చాలా అద్భుతంగా అయితే దర్శనం అయిపోయింది. పైన కూడా కింద కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ఈ స్థల పురాణం గురించి దీని గురించి నేను చెప్తాను. ఇక్కడ చూడండి గైస్, పోయి వ్యూ ఇది. పక్కనే పుష్కరణి ఉంది, అక్కడికి వెళ్తాను, మిమ్మల్ని చూపిస్తాను.
ఇది వెనకాల భాగంలో పూర్తి వ్యూ స్వామివారిది. ఇక్కడి నుంచే పైకి వెళ్ళాలి స్వామివారి దర్శనానికి. పైకి దర్శనానికి వెళ్ళాలంటే ఇక్కడి నుంచే వెళ్ళాలి. నమశివాయ. చాలా అద్భుతంగా ఉంది దేవాలయం అంటూ. ఇంకోటి చాలా ప్రశాంతంగా ఉంది. మీరు ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోండి స్వామివారిని. నేను కూడా ఇంత పెద్ద లింగాన్ని ఎక్కడా చూడలేదు. మన భారతదేశంలోనే అతిపెద్ద లింగం ఇక్కడ శివలింగం ఇది. స్వామివారు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నారు. చాలా ప్రశాంతంగా ఉంది గైస్. మీరు రండి. శ్రీకాకుళం జిల్లాలో చాలా అంటే చాలా పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. శ్రీముఖలింగం కానీ, శ్రీకూర్మం కానీ, అరసవల్లి సూర్యనారాయణ స్వామి కానీ చాలా అంటే చాలా పురాతనమైన దేవాలయాలు. ఇంకోటి ఇలాంటి అరుదైన శివలింగం కూడా ఎక్కడా లేదు. ఇంత పెద్ద లింగము చిన్నపుట్ట చూసింటారు కానీ మీరు ఇటు ఇంత పెద్ద శివలింగం యాభై ఐదు అడుగులు స్వామివారంటే నేను కూడా ఎక్కడా చూడలేదు. మీ ఈరోజు మీకు చూపించి నేను చూడడానికి వచ్చాను. మీ ఈరోజు మీకు చూపించి నేను చూడడానికి వచ్చాను. చాలా అంటే చాలా ప్రశాంత.
రాముల వారు రావణాసురుడిని సంహరించి అయోధ్యకి తిరిగి వెళ్ దండకారణ్యం అనే ప్రాంతంలో రాముడి ఆజ్ఞతో సుషేనుల వారు ధ్యానం చేస్తున్నారు. ఎన్ని రోజులైనా అయోధ్యకి రాకపోయేసరికి హనుమంతుల వారిని రాముల వారు పంపించారు. హనుమంతుల వారు వచ్చి చూసేసరికి సుషేనుల వారు ధ్యాన సమాధిలోకి వెళ్ళిపోయారు. హనుమంతుల వారు ఆ పార్థివ దేహాన్ని ఒక కందకంలో పెట్టి జింక చర్మాన్ని గుర్తుగా పెట్టి అయోధ్యకు తిరిగి వెళ్ళారు. హనుమంతుల వారు అయోధ్యకు వెళ్ళి సీతారాములని తీసుకొని వచ్చి ఆ జింక చర్మాన్ని తీసి చూడగా సుషేనుల వారు విచ్ఛిన్నమై శివలింగం రూపంలో ఉద్భవించారు. త్రేతాయుగంలో విశేష పూజలు జరుగుతున్నప్పుడు కొండ ప్రాంతం కాబట్టి ఇక్కడ జలం లేదని హనుమంతుడు తన కాలుతో కందకంలా చేసి ఉద్భవించిందే ఈ పుష్కరిణి. మొదటిసారి సీతాదేవి ఈ పుష్కరిణిలో స్నానం చేశారు కాబట్టి ఇది సీత పుష్కరిణి అని అంటారు.
ఓకే గాయస్, ఇప్పుడు వరకు చూశారు కదా వీడియోని, స్వామిని దర్శించుకున్నారు కదా. చూస్తున్నారు కానీ వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, ఆదరించండి. Please to subscribe guys. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఇచ్చే ఒక లైకు, ఒక కామెంటు నాకు చాలా విలువ అవుతుంది. Bye, see you guys.